నేను ఎక్కవలసిన రైలు ఒక జీవితకాలం లేటు అన్నారు మహాకవి శ్రీశ్రీ. ఆయన ఏ సందర్భంలో ఆ మాటలు అన్నారో తెలీదు కానీ ఇక్కడో ఉత్తరం పోస్ట్ చేసిన 121 ఏళ్ల తర్వాత చేరింది. లేటైనా లేటెస్టుగా వస్తానన్నట్టు ఈ లెటర్ రాక ఆలస్యమైనా దానివల్ల ఓ మంచి జరిగింది. బ్రిటన్లో పోస్ట్ చేసిన 121 ఏళ్ల తర్వాత చేరిన పోస్టు కార్డు ఎప్పుడో వందేళ్ల కింద విడిపోయిన రెండు కుటుంబాలను కలిపింది. 1903లో ఎవార్ట్ అనే బాలుడు తన సోదరి లిడియాకు పంపిన పోస్టు కార్డు ఇటీవలే Swansea Building Society Cradock Street బ్రాంచ్కు చేరింది. ఈ సంఘటన విపరీతంగా వైరలైంది. దాంతో వారి కుటుంబాలను వెతికేందుకు సొసైటీ పూనుకుంది. కార్డు గురించి పత్రికల్లో వచ్చిన కథనాలతో ఎవార్ట్, లిడియాల మనవడు నిక్ డేవిస్, మనవరాళ్లు హెలెన్ రాబర్ట్, మార్గరెట్ స్పూనర్, ముని మనవరాలు ఫెయిత్ రేనాల్డ్స్ తమ బంధాన్ని గుర్తించారు. వారంతా గత నెలలో స్వాన్సీలోని వెస్ట్ గ్లామోర్గన్ ఆర్కైవ్స్లో కలుసుకున్నారు. ఎవార్ట్, లిడియా కుటుంబం 121 ఏళ్ల కిందట స్వాన్సీ బిల్డింగ్ సొసైటీలో నివసించేది. ఆరుగురు తోబుట్టువులలో లిడియా పెద్దది. తమ్ముడైన ఎవార్ట్ ఆమెకు పోస్టుకార్డు రాశాడు. వీరికి స్టాన్లీ అనే సోదరుడున్నాడు. అతని మనవరాళ్లే 58 ఏళ్ల హెలెన్ రాబర్ట్, 61 ఏళ్ల మార్గరెట్ స్పూనర్. వెస్ట్ ససెక్స్కు చెందిన 65 నిక్ డేవిస్ ఎవార్ట్ మనవడు. డెవాన్కు చెందిన 47 ఏళ్ల ఫెయిత్ రేనాల్డ్స్ లిడియా ముని మనవరాలు. తామంతా కలిసినందుకు లిడియా, ఎవార్ట్, స్టాన్లీ పైనుంచి చూసి సంతోషిస్తూ ఉంటారని వారంటున్నారు. రెండు కుటుంబాలను ఏకం చేసిన వందేళ్ల నాటి పోస్టును తిరిగి ఆర్కైవ్స్లోనే ఉంచాలని నిర్ణయించారు. ఈ పోస్టు కార్డు రాసినప్పుడు ఎవార్టుకు 13 ఏళ్లు. వేసవి సెలవుల్లో ఫిష్ గార్డులోని తన తాత ఇంట్లో గడిపేవాడు. పెద్ద సోదరి లిడియాకు పోస్టుకార్డులు సేకరించే అభిరుచి ఉంది. అద్భుతంగా కనిపించిన ఓ పోస్టుకార్డును తన సోదరికి పంపించాడని ఎవార్డు మనవడు నిక్ డేవిస్ అప్పటి విషయాలను పంచుకున్నాడు. కార్డు కారణంగా ఇలా బంధువులను కలవటాన్ని ఇంకా నమ్మలేకపోతున్నానని చెబుతున్నాడాయన. స్టాన్లీ మనవరాళ్లు హెలెన్, స్పూనర్ గత ఆరేళ్లుగా తమ కుటుంబ వృక్షాన్ని నిర్మిస్తున్నారు. ఇలాంటి కుటుంబ సభ్యులున్నారని ఇన్నాళ్లూ తెలియకపోవటం వారిని భావోద్వేగానికి గురిచేసింది. అప్పుడు వాళ్ళున్న ఇంట్లోని వస్తువులను వేలానికి పంపినప్పుడు ఆ పోస్టుకార్డు బహుశా బైబిల్లో నుంచి పడిపోయి ఉంటుంది. తర్వాత ఎవరో దాన్ని తిరిగి పోస్టాఫీసుకి పంపి ఉంటారని భావిస్తున్నారు. ఈ సృష్టిలో ఏదీ ఊరకే జరగదు. దాని వెనుక ఏదో పరమార్థం ఉంటుంది అని ఈ ఉత్తరం మరోసారి రుజువు చేసిందనే చెప్పాలి.